Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కొండాపురం మండలంలోని కొమ్మి మెయిన్ చెరువు, గండికట్ల చెరువులు భారీ వర్షాల కారణంగా నిండి అలుగులు ఉధృతంగా ప్రవహించుచున్నాయి. సత్యవోలు పంచాయతీలో మిడతవాగు ఉగ్రరూపం దాల్చిన నేపథ్యంలో కావలి కొండాపురంకు రాకపోకలు పూర్తిగా అంతరాయం ఏర్పడింది. గానుగపెంట బ్రిడ్జి వద్ద మిడతవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. రహదారిపైకి దాదాపు 2 అడుగుల మేర నీరు ప్రవహిస్తుండటంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. నీటి ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉండటంతో వాహనదారులు, ప్రజలు వాగు దాటకుండా పంచాయతీ సెక్రటరీ వెంకట రవీంద్ర సిబ్బంది ముళ్లకంపులు అడ్డంగా వేశారు. గానుగపెంట వద్ద టీడీపీ గ్రామ నాయకులు కిలారి నరేంద్ర, హెడ్ కానిస్టేబుల్ రమేష్ ఎవరిని వాగులోకి దిగకుండా పర్యవేక్షిస్తున్నారు. కొండాపురం మండలంలోని కొండాపురం ఎస్ఐ జె మాల్యాద్రి నేతృత్వంలో అన్ని వాగుల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కానిస్టేబుళ్లను బందోబస్తుగా నియమించారు.
Assam Tea Depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం టీ డిపోట్, జామియా మసీద్ కాంప్లెక్స్, షాప్ నంబర్ 15, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, సిఎండి న్యూస్ సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.